నమస్కారం అండి, Indira's Kitchen and Living సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? ప్రతి స్త్రీ హౌస్ మేకర్ అయినా వర్కింగ్ ఉమెన్ అయినా తెల్లవారితే ఉండే పెద్ద ఛాలెంజ్ తనకి, కుటుంబానికి, ప్రత్యేకంగా కుటుంబంలోని ఎదిగే పిల్లలకు పౌష్టికంగా ఎక్కువ సమయం తీసుకోకుండా స్విగ్గీ, జొమాటో, వర్కింగ్ ప్లేస్లోని ఫుడ్ కోర్ట్స్ మీద ఆధారపడకుండా ఏమి వండాలి, ఏమి తినిపించాలి అనే కదండి. ప్రాంతీయ సాంప్రదాయ ఆహారపు అలవాట్ల నుంచి దూరమవుతున్న మనకు ఇంట బయట తింటున్న ఆహారాలలో సమతుల్యత, పౌష్టికత్వం లోపిస్తుందండి. పర్యవసానంగా చిన్నపిల్లల దగ్గర నుండి stress levels, junk food craving, obesity, life style disorder మూలంగా చిన్నతనంలోనే బ్లడ్ ప్రెషరు, డయాబెటిక్స్ బారిన పడి ఆయా వయసులలో ఆస్వాదించి ఆనందించవలసిన జీవిత పరిమళాలను కోల్పోతున్నారు కదండి. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ కుటుంబాల్లోనూ సొసైటీలోనూ క్రమేపీ కనుమరుగవుతోందండి. ఇది మీకు తెలుసా? రోజువారీ ఆహారంలో ప్రోటీన్ లోపిస్తే జంక్ ఫుడ్ మీద క్రేవింగ్స్ పెరుగుతాయటండి. అలాగే బయట కొన్న ఏ ఆహారంలో అయినా తీసుకోండి, అందులో టేస్ట్ కోసమైనా కానీ సెల్ఫ్ లైఫ్ పెంచడం కోసమైనా కానీ నిగూఢంగా సోడియం చాలా ఎక్కువ మోతాదులో వాడుతూ ఉంటారు. దీంతో స్ట్రెస్ లెవెల్స్ పెరిగి యాడ్రినలైన్, కార్టిసోల్ హార్మోన్లు ఎఫెక్ట్ అయ్యి విపరీతమైన స్ట్రెస్తో బ్లడ్ ప్రెషర్, డయాబెటిక్స్, అలాగే ఒబేసిటీ బారిన పడుతున్నాం కదండి. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే మనం తినే ఆహారంలో న్యాచురల్గా వచ్చే ప్రోటీన్స్, వైటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉండి కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ మోతాదులు మించకుండా చూడ్డానికి అందంగాను, తినడానికి టేస్ట్ఫుల్గాను మరియు ఎంకరేజింగ్గాను వెయిట్ లాస్కు ఉపయోగించేలాగా ఉండాలండి. అలాంటి ఒక రెసిపీని చేసి చూపిస్తున్నానండి. దీనిని బ్రేక్ఫాస్ట్గా కానీ, లంచ్ బాక్స్కు కానీ, హెల్తీ డిన్నర్లా కానీ చేసుకోవచ్చండి. పోషకాలు పోకుండా carrot, green capsicum, red and yellow bell peppers, broccoli, baby కార్న్ను స్టీమర్లో two to three minutes half cook చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో paneer క్యూబ్స్ను, కొన్ని జీడిపప్పులను ఆవు నేతిలో వేయించి పక్కన పెట్టుకున్నానండి. ఇదే ప్యాన్లో కొంచెం బటర్ వేసి ఒక పెద్ద ఉల్లిపాయ రేకులను వేసి అర నిమిషం పాటు వేయించి ఇప్పుడు మనం హాఫ్ కుక్ స్టీమ్ చేసుకున్న వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసి బాగా కలిపి ఒక రెండు నిమిషాల పాటు సాటే చెయ్యాలండి. ఈ స్టేజ్లోనే మనం వేయించి పక్కన పెట్టుకున్న paneer, జీడిపప్పులను కూడా ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు రుచికి సరిపడా రాక్ సాల్ట్ వేసి కాస్త మిరియం పొడి, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ధనియాల పొడి, ట్యాంజినెస్కు కొంచెం చాట్ మసాలా, కొద్ది ఆమ్చూరు పౌడర్ వేసి కొత్తిమీరతో గార్నిష్ చేస్తే protein, vitamin, mineral rich, filling and weight loss recipe ready అండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు.
సా సా స ని ద రి స ని ని the the ప మ గ మ ప ద ని ద రి స ని ద ప మ గ మ ప ద ని స రి గ రి స ని స రి స ని రి స ని ద ని ద ని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.